అందరికీ నమస్తే. ఈరోజు జనవరి 12 స్వామి వివేకానంద జయంతి. ఈ సందర్భంగా స్త్రీత్వం మరియు మాతృత్వం గురించి, ఫలితంపై ఎంత శ్రద్ధ వహిస్తారో దాన్ని పొందే పద్ధతుల్లోనూ అంతే శ్రద్ధ పాటించాలి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులను భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు అన్నారు స్వామి వివేకానంద. వేద పురుషుల హృదయాన్ని, మహర్షుల నైతికతను వాస్తవిక దృక్పథంతో అర్థం చేసుకొని ఆచరణాత్మక విధానాలు రూపొందించినవాడు, తానుగా ఆచరించి చూపినవాడు, మన సంస్కృతి సంప్రదాయాలను ఖండాంతరాలు దాటించినవాడు, భారతీయ స్త్రీల విశిష్టతను చాటి చెప్పినవాడు, విశ్వమానవాళి నవశకం వైపు పరుగులు తీయాలని కోరుకున్నవాడు వివేకానందుడు. స్వామి వివేకానంద ప్రపంచ మత సమ్మేళనంలో భారతదేశానికి, హిందూ మతానికి ప్రాతినిధ్యం వహిస్తూ 1893 సెప్టెంబర్ 11న చికాగోలో ప్రపంచవ్యాప్తంగా పలు మతాల ప్రతినిధులు పాల్గొన్న సమ్మేళనంలో ప్రసంగిస్తూ, ప్రియమైన అమెరికా సోదర సోదరీమణులారా అని సంబోధిస్తూ ప్రారంభించడంతోనే శ్రోతలను ఆకర్షుకున్నారు. సాధారణంగా లేడీస్ అండ్ జెంటిల్మెన్ అన్న సంబోధనకు అలవాటు పడ్డ వారిని ఈ పిలుపులోని ఆత్మీయత ఆకర్షించింది. ఆయన సందేశానికి, వాక్పటిమకు, నిజాయితీతో కూడిన సంభాషణకు అక్కడి ప్రతినిధులు ఆకర్షితులయ్యారు. అమెరికన్ పత్రికల సైతం వివేకానందుని వ్యక్తిత్వం, సందేశాన్ని ప్రశంసించాయి. ఎంతోమంది అతనికి శిష్యులయ్యారు. పాశ్చాత్య దేశాల్లో అడుగుపెట్టిన మొదటి హిందూ సన్యాసి వివేకానందుడే. మన సంస్కృతిలో మహిళలకు ఇచ్చిన స్థానం, గౌరవం గురించి మాట్లాడుతూ, నేటి భారతీయ మహిళ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య విద్య లేకపోవటం. ఎలాంటి సమస్య అయినా విద్య మాత్రమే పరిష్కరిస్తుంది. సమాజం మహిళ విద్య కోసం గట్టి ప్రయత్నాలు చేయకపోవడం విచారకరమని, వేదకాలంలోనే మహిళలు విద్యను అభ్యసించారని, గార్గే, మైత్రేయి వంటి మహిళామణులు పీఠాలను అలంకరించారని అంటూ చికాగో సభలో వివేకానందుడు చెప్పాడు. తన దేశం అలాంటి స్థితికి రావాలని, చరిత్ర పునరావృతం అవుతుందని ఆకాంక్షను వ్యక్తం చేశారు. భారతీయ మహిళలు ఆదర్శ మహిళలని, వారి గురించి ప్రపంచం ఎంతో తెలుసుకోవాల్సి ఉందని అనేవారు. భారతదేశంలో స్త్రీత్వం అంటే మాతృత్వమే. నిస్వార్థత, త్యాగశీలత, సహనము ఈ గుణాలతో విలసిల్లే స్త్రీమూర్తియే మాతృమూర్తి అనేవారు. స్త్రీ పురుషుల సమానత్వానికి కృషి చేసిన ఆధునిక నాయకుడు. సమాజాభివృద్ధికి స్త్రీ పురుషులు బండికి ఉన్న రెండు చక్రాల వంటి వారని, సమాజంలో సమాజం అనే పక్షి ఎగరాలంటే రెండు రెక్కలు ఉండాలని, ఒక రెక్కతో ఎగరలేదని వివేకానంద చెప్పేవారు. భారతీయ తత్వవేత్త, గొప్ప మేధావి స్వామి వివేకానంద సందేశాలు సూటిగా యువత హృదయాన్ని తాకుతాయి. యువశక్తి తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదని ఆయన యువతకు ఇచ్చిన సందేశాల్లో ఇదో మచ్చుతునక. లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు ఎక్కడ నిలబడకండి, ఎప్పుడూ జాగృతంగానే ఉండండి. బలమే జీవితం, బలహీనతే మరణం. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం మనసులో ఉన్న యువత ఈ దేశానికి కావాలని వివేకానందుడు కోరుకునేవాడు. ఆధునిక యువతపైనే తనకు విశ్వాసం ఉందని, తను నిర్మించిన ఆదర్శాన్ని దేశమంతా వ్యాప్తి చేసేది వారేనని, అలాంటి యువత ముందు బలిష్టంగాను, జీవ సంపన్నులుగాను, ఆత్మవిశ్వాసులుగాను, రుజువర్తనులుగాను మారాలని, అలాంటి యువత 100 మంది ఉన్నా చాలని, ఈ ప్రపంచాన్నే మార్చవని యువశక్తిని స్వామి వివేకానంద కొనియాడారు. జీవితం మిథ్య అన్న ఆలోచనను పక్కన పడేసి పనిచేయడం మొదలుపెట్టాలంటాడు. నూరేళ్ల పుణ్యకాలాన్ని గాలికి, ధూళికి, దేవుడికి, దయ్యానికి వదిలేస్తే మనం బతికేదెప్పుడు, పనిచేసేదెప్పుడు, పుట్టినందుకు సార్థకత సాధించేదెప్పుడు అంటాడు వివేకానంద. దేవుడు పరీక్షిస్తున్నాడు, కాలం కలిసి రావడం లేదు, అంతా నా తలరాత అంటూ కష్టాన్ని తెచ్చుకుంటూ కూర్చోడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. నీ జీవితానికి నువ్వే కర్తవు, నీ జీవితానికి సంబంధించిన బాధ్యత అంతా నీదే, నీ విధికి నువ్వే కర్తవు, తలరాత అంటూ వేరే లేదు, నీ తలరాత నువ్వే రాసుకోవాలి, దాతవు విధాతవు అన్నీ నువ్వే అంటాడు. మనిషి మనిషిగా చక్కగా చల్లగా బతకాలంటే సహనం, శాంతి కావాలి. ఒక్క క్షణం సహనంగా ఉండగలిగితే అనేక ప్రమాదాలు తప్పుతాయి. క్షణకాలం అసహనంతో అనర్థాలు జరిగిపోతాయి అంటాడు. మనిషి రాణించడానికి విజ్ఞానం, వివేకం ఎలా అవసరమో శాంతం, సహనం కూడా అంతే అవసరం. లోకంలో చాలామంది తోచిందనో తోచలేదనో ఎదురువారితో మాట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ పనులు చెడగొట్టేస్తూ ఉంటారు. అయిన దానికి కాని దానికి సలహాలు, సూచనలు అడుగుతుంటారు. అలా చేసి అందరినీ ఇబ్బంది పెట్టడం కన్నా మనలో ఉన్న మనిషితో మాట్లాడండి, అద్భుతమైన సలహాలు ఇస్తాడు. అలా చేయకపోతే జీవితంలో ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడే మధుర అవకాశాన్ని శాశ్వతంగా కోల్పోతారు అంటాడు వివేకానంద. కనుక పక్కవారిని సలహాలు, సూచనలు అడగడానికి ముందు మిమ్మల్ని మీరు సంప్రదించండి. దానిని ఆత్మావలోకం అంటారు. ఆత్మ విచారణ చేశాకే మరెవరితోనైనా మాట్లాడండి. అద్భుతాలు చేయడానికి ఇదొక్క మహత్తరమైన చిట్కా. వివేకానంద చెప్పిన సూచనను గౌరవిద్దాం, ఆచరిద్దాం, జీవితకాలం బాగుపడదాం. దేనికి భయపడవద్దు. భయపడిన మరుక్షణం మీరు ఎందుకు పనికి రాకుండా పోతారు. ఈ ప్రపంచంలో దుఃఖానికి మూల కారణం భయమే. నిర్భయమే మనకు సర్వాన్ని ప్రసాదించగలదు. భయరాహిత్యమే అనిర్వచనీయమైన మనశ్శాంతికి మార్గం. వివేకానందుల జయంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారు ఇచ్చిన సందేశాలను పాటించడానికి అందరం తమ వంతు కృషి చేయాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.